Hi hello good morning. Time వచ్చేసి ఎయిట్ అవుతుంది చూడండి. సో రో రేవంత్ అయితే ఇప్పుడు లేచిండు, ఏం చేస్తుండో చూద్దాం పదండి. రేవంత్ రేవంత్ లేచినవా? ఎంత లేటా? టూ అవుతుంది, ఎయిట్ అవుతుంది టైం. టైం ఎంత తెలుసా? Eight. Good morning. Hi, good morning చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పు. చెప్పవా? చెప్పు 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 చెప్పు. Good morning good morning good morning good morning good morning. నవ్వి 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 కట్టు. గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning Revanth. చెయ్యి తీస్తుండు కానీ చెప్పడట. ఇట్లా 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 ఇట్లా. Good morning good morning Revanth, good morning Revanth, good morning Revanth, good morning. ఇక చూడండి రేవంత్ని ఎండకు కూర్చోబెడితే ఎట్లా చేస్తాడో. ఎండకే కూర్చోడు అస్సలు,
ఎందుకు వాటర్ తాగు, వాటర్ తాగిపిస్తాం, వాటర్ తాగు.
అస్సలు ఎండకు కూర్చొని ఉంటాడు. ఏ తాగడు ఇప్పుడు కూర్చోడ. ఓకే, ఇక చూడండి రేవంత్ ఎండ పడనీయడు.
స్టార్టింగ్ నుంచి నాకు మళ్ళీ ఇవాళ
మంచి ఎండ వస్తుంది మాకైతే ఈరోజు, ఫుల్ ఎండ వస్తుంది. తాగడు. అరే
తాగుతలేడే.
ఎవరు వచ్చినారు రేవంత్? రియాన్స్ వచ్చిండా నీ దగ్గరికి? గుడ్ మార్నింగ్ చెప్పు. ఆయన చేయబట్టుకో. గుడ్ మార్నింగ్ చెప్పు. అవి ఆయన చెప్తుండు గుడ్ మార్నింగ్ అని. చూసినావా రియాన్స్, నువ్వు చెప్తలేవు కానీ ఆయన చెప్తుండు గుడ్ మార్నింగ్ అని. పోతున్నావు స్కూల్కి? తిన్నావా? ఏం తిన్నావు? బెండకాయ. బాక్స్ పెట్టుకున్నావు మరి? చెప్పినా బాయ్ చెప్పు రియాన్ష్కి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు రియాన్ష్కి. బాయ్ రియాన్ష్, మంచిగా చదువుకో. రిషి విహాన్ వచ్చిండా? అందుకే బయటికి చూస్తుండు రిషి విహాన్ని. Bye bye. అన్నకు బాయ్ చెప్తున్నావా రేవన్? బాయ్ చెప్పు అన్నకు, బాయ్ చెప్పు. అయ్యో కొడతాడేమన్నా అంటే అన్నని. అట్లా కొడతారా? బాయ్ చెప్పు. బాయ్ అన్నా, స్కూల్కి పో, మంచి చదువుకో అను. నువ్వు పోతావా? బాయ్ చెప్పు.
బాయ్.
అన్నకి ఇచ్చిపెట్టు, అన్నకి ఇచ్చిపెట్టు. వెరీ గుడ్, అట్లా పెట్టినవా? బాయ్ చెప్పు. షేకండి అన్నకు, షేకండి. బాయ్ చెప్పు. షేకండి అన్నకు, షేకండి. బాయ్.
సెకండ్. ఇంకా ఇక్కడైతే దేవుడి కోసం అని చెప్పేసి పువ్వులు తెంపడానికి నేను కింద గార్డెన్కి వెళ్ళాను. అక్కడ మందార పువ్వులు, కొంచెం కరివేపాకు, తెల్ల పువ్వులు అవి అన్నీ తెంపుకొని అయితే ఇంట్లోకి వచ్చానన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది, పువ్వులు అయితే భలే దొరుకుతాయి. నేనైతే అక్కడ పాతింటి దగ్గర ఉన్నప్పుడు కొనుక్కొచ్చుకునేది, ప్రతి వీక్లో ఒక హండ్రెడ్ రూపీస్ ఫ్లవర్స్ అయ్యేవి. సో ఇక్కడ మాత్రం మంచిగా చెట్లకు ఫుల్ పువ్వులు అన్నమాట. చాలా బాగా సంతోషం అనిపిస్తుంది ఫ్రెష్గా అన్ని రకరకాల పువ్వులు పెట్టడం అని. సో ఇక్కడైతే ఇంకా దీపం అయితే పెట్టేశాను దేవుడికి. చాలా ప్రశాంతం అనిపిస్తుంది నాకైతే పూజ చేసుకుంటే. చూస్తున్నారు కదా. సో ఇక్కడైతే మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేసేసిన. సో రేవంత్కి అయితే ఇంకా ఫ్రెష్ అప్ చేయలే అనమాట, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకుంటున్నా. మళ్ళీ వెజిటేబుల్స్కి కూడా ఇట్లా అట్లా వెళ్ళేది ఉంది. ఇక రేవంత్ ఏమో ఆడుతున్నాడు. ఫ్రెష్ అప్ చేయించకంతసేపు కొంచెం చికాకుగా ఉంటాడు, చిరాకు పడుతూ ఉంటాడు అనమాట. ఇక ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత కొంచెం కూల్ అవుతాడు, మంచిగా హాయిగా అనిపిస్తుంది. కొంచెం వేడి వేడి నీళ్ళు పోస్తాను కదా, హాయిగా కూర్చుంటాడు ఇక. హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే కూరగాయలకి వెళ్తున్నా. ఏం కూరగాయలు లేవు ఇంట్లో, పచ్చిమిర్చి టమాటో కూడా లేవన్నమాట. సో ఇక తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. ఇక్కడ కాలనీలో ఒక ఆమె పెడుతుందంట. సో ఆమె లెవెన్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు టైం టెన్ థర్టీ అవుతుంది. ఫాస్ట్గా వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకుందాం. నేనైతే కూరగాయలకి వెళ్తున్నా అని చెప్పినాను కదా, కూరగాయలకైతే వెళ్ళేసి వచ్చిన. ఏమేమి తెచ్చినా అంటే కొత్తిమీర, కానీ మస్తు కాస్ట్ అయినాయి. శ్రావణ మాసం కదా, అందరూ ఎక్కువ వెజిటే వెజిటేబుల్స్ తింటారు కదా, మస్తు కాస్ట్ అయినాయి. పచ్చిమిర్చి ఇవి ఫిఫ్టీ రూపీస్ పచ్చిమిర్చి. కాకపోతే ఇక కాలనీ షాప్ కాబట్టి ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంటాయి. ఇంకా మార్కెట్కి వెళ్తే ఇంకొంచెం ten fifteen twenty ten ten rupees తక్కువ వచ్చేవి. కానీ నాకు నడక తప్పింది. సో ఆమె కూడా ఇంకొంచెం అయితే తీసేసేది. ఇక నేను టైంకి వెళ్ళిన. సో ఇక పిల్లలకు వచ్చేసి క్యారెట్, ఇక బాక్స్లోకి ఫస్ట్ మనకు మెయిన్గా కావాల్సింది క్యారెట్, పుదీనా, టమాటో. ఇవి టమాటోస్ ఉన్నాయి తేలేదు, ఇక క్యారెట్ తీసుకొచ్చిన. అండ్ ఈరోజు మా కోసం అని చెప్పేసి గోరుచిక్కుడుకాయ, ఇప్పుడు గోరుచిక్కుడుకాయ వండుతా. ఇవి కూరగాయలు అయితే ఇవి అన్నమాట. ఇక రోజు రోజు తెచ్చుకుంటే బెస్ట్, మళ్ళీ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అంత ఎందుకు అని చెప్పేసి ఇక అనేసి కొన్నే తెచ్చుకున్నా. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ వండుతా, పిల్లలకు క్యారెట్ ఫ్రై చేస్తా. ఈ రోజుతో కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ రేపు మళ్ళీ తెచ్చుకోవాలి. ఈ నాలుగిటికే హండ్రెడ్ రూపీస్ అయినాయి. ఇక ఏం చేస్తాం, రోజు హండ్రెడ్ పెట్టుకుంటే త్రీ థౌజండ్ రూపీస్ అవుతాయి కదా. సో ఇక ఇప్పుడైతే ఫాస్ట్గా గోరుచిక్కుడుకాయ తుంచి వంట అయితే చేసేద్దాం. టైం అయితే లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది టైము. ఏం చేస్తాం, ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ చేద్దాం.
ఇంకా ఇక్కడైతే నేను బట్టలు ఆరేద్దామని పైకి వెళ్ళాను. వెళ్ళేసరికి అంకుల్ అయితే ఉన్నారు పైన, ఓనర్ అంకుల్ అనమాట. సో అంకుల్ గార్డెన్ దగ్గర ఏదో చిన్న చిన్న వర్క్స్ చేస్తున్నారు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చెట్లను జరపడం, వాటికి ఎట్లా ఉంది, ప్లేస్ ఉందా, అది ఇది అన్నీ చూసుకుంటూ ఉంటాడనమాట. నాతో ముచ్చట పెడుతూ ఉంటాడు అంకుల్. ఇది ఇట్లుందిరా, అది అట్లుందిరా, ఇది బాగుంది, అది బాగుంది అని చెప్పేసి ఇట్లా అడుగుతూ ఉంటాడు. ఇది ఇక్కడ పెడదామారా, అది అక్కడ పెడదామారా అని చెప్పేసి ఇట్లా తనకు తానుగా చేసుకోకుండా నన్ను అడుగుతూ చేస్తూ ఉంటాడు అనమాట. అంకుల్ అట్లా చేద్దామారా, ఇది పెడదామా, ఈ చెట్టు పెడదామా, ఆ చెట్టు పెడదామా అని చెప్పేసి మంచిగా అనిపిస్తుంది. సో అంకుల్ అయితే అక్కడ చెట్లు దగ్గర ఏదో ఇక్కడ రేపు నువ్వు వేసుకోరా, నువ్వు ధనియాలు ఏదో వేసుకో అని చెప్పి రెడీ చేస్తున్నాడు తొట్టి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా మబ్బు కూడా వచ్చేస్తుంది, వర్షం పడేలా ఉంది. అందుకని ఇక సరే అని చెప్పేసి బట్టలు ఆరేసి తర్వాత వచ్చి అవి మెంతులు అయితే నాటామన్నమాట. అచ్చో పడేసినవా నాన్న, పడేసినవా నాన్న, అన్నీ పడేస్తాడు చూసిరా రేవంత్ అల్లరి. పౌడర్ రోజు పడేస్తాడు కదా నాన్న. నవ్వుతావు మళ్ళా, నవ్వుతావు మళ్ళా రేవంత్ అన్ని పడేచి అన్ని పడేచి నవ్వుతాడు మళ్ళీ. పడేయకు నాన్న, ఇప్పుడే వేసిన అట్లా పే పౌడరు. అన్ని రౌడీ రౌడీ చేస్తావు. అరే అది అందుతలేదా నీకు? రోజు పౌడర్ పడేస్తాడు, రోజు పౌడర్ డబ్బాలే పౌడర్ డబ్బాలు కదా రేవంత్.
She's asleep. Glad to hear that. You missed the chance to confess. Totally tell her you're the C E O of a Pantheon.
ఎందుకు కొడుతూ
Like,
You're really the cool C E O, Eugene.
ఎందుకు కొట్టడు ఎందుకు
yes,
Revanth?
I always wanted but Sis, Jean didn't intend to deceive you.
కొడతారా అట్లా?
Had reasons.
కొడతారా?
Two. Get out.
కూర్చో, చైర్లో కూర్చో, చైర్లో కూర్చో. Revanth ready, Revanth Babu ready, ready Babu ready, ready ready Babu ready, ready Babu ready.
Right? Him for a deal. You were the first didn't know the becoming C E O. On your parents' funeral, I saw
అమ్మయ్య, ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసుకుందాం. వంట చేస్తావా నువ్వు? వంట చేస్తావా? గోరుచిక్కుడుకాయ చించుదాం.
Investigating the cause of my parents' death back then.
కూర్చో, నువ్వు కూర్చో, నేను గోరుచిక్కుడుకాయ చించుతా. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్ వంట కావాలి. టైం లెవెన్ థర్టీ ఫార్టీ అవుతుంది, eleven forty. Hi hello అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. గుడ్ మార్నింగ్ ఏంటక్క ట్వెల్వ్ అవుతుంది అనుకుంటున్నారా? ఏం చేస్తాం, నేనైతే గోరుచిక్కుడుకాయ తీస్తున్నాను. గోరుచిక్కుడుకాయ ఉండాలి. రేవంత్ అయితే రిలాక్స్ అవుతుండు, మంచిగా ఫ్రెష్ అప్ అయ్యిండు, హాయిగా ఉంది. వేడి వేడి నీళ్ళు స్నానం చేసినావు కదా రేవంత్, బాగుందా? బాగుందా? రేవంత్ అయితే రిలాక్స్ అనమాట. సో మీరు కూడా ఏమేమి కర్రీస్ చేసిర్రు అందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కట్ చేసి వండుతా. వంట చేయకముందే నీరసం అయితే వచ్చేసింది నాకు, బాగా అనిపిస్తుంది. మార్నింగ్ నుండి లేచిన కాంచి చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా, ఏదో ఒక వర్క్ ఏదో ఒక వర్క్, చిరాకు లేస్తుంది అసలు. ఓంది నాన్న, అవునా నీతో మాట్లాడాలా? చెప్పు, ఏం తిన్నావు ఈరోజు టిఫిన్? టిఫిన్ ఏం తిన్నారు ఈరోజు రేవంతులు? రేవంతులు ఏం టిఫిన్ తిన్నయే? ఉప్మా. ఉప్మా తిన్నాడు. ఈరోజైతే దోశకో ఇడ్లీకో నానబెట్టాలి, అస్సలు గుర్తుండలేదు రోజు. ఈరోజు నానబెట్టాలి. పాపం రేవంత్ దోశ ఇష్టం, దోశ ఇడ్లీ ఇష్టం రేవంత్కి కదా. ఓకే పెడతా ఈరోజు, ఖచ్చితంగా పెడతా. కొర్ర దోశ పెట్టుకుందామా మనం? కొర్ర దోశ చేసుకుందామా? ఈరోజైతే కొర్ర దోశ నానబెడతా కొంచెం. అలాగే ఇడ్లీ, దోశ ఇడ్లీ రెండు వేసుకోవచ్చు కొర్రలు నానబెడితే. సో చూస్తూ ఉండండి, కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా? అసలు పనే అవ్వట్లేదు. సో ఇక ఈరోజు ఎండొచ్చింది కాబట్టి ఇక బట్టల పని ఎక్కువ అయిపోయింది అనమాట. ఇక రేవంత్కి ఫ్రెష్ అప్ చేయించిన, కూర్చున్నాడు చూడండి ఎంత ముద్దు కూర్చున్నాడో. రేవంత్ అయ్యా ఫోన్నే చూస్తున్నాడు ఆయన. అయ్యా ఇక నేను కింద ఏమో వేస్తున్నా అని ఆయన డౌట్ అనమాట. ఇక గోరుచిక్కుడుకాయ కట్ చేస్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా ఇది కట్ చేసి ఫాస్ట్గా వండాలి. రోహిత్కి అయితే ఫ్రైడ్ రైస్ చేసిన మార్నింగ్ టమాటా ఫ్రైడ్ రైస్ చేసి పెట్టేసిన. ఇప్పుడు మాకు గోరుచిక్కుడుకాయ కర్రీ వండుకొని తినాలి. ఓకేనా? మీరందరూ ఏమేమి కర్రీస్ చేసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్. సో ఇక్కడైతే వంట అయితే అయిపోతుంది. ఏంటేంటి చారు అయితే పెట్టిన, అండ్ ఇక్కడ గోరుచిక్కుడుకాయ అయితే ఉడుకుతుంది, మళ్ళీ పోపు వేయాలి. సో ఇక్కడ చారు అయితే పెట్టిన రేవంత్ కోసం. సో ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేస్తున్నా. టైం వచ్చేసి ట్వెల్వ్ అయిపోయింది, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఇప్పుడైతే క్యారెట్ కొంచెం జ్యూస్ చేద్దామని పక్కన పెట్టిన, క్యారెట్ జ్యూస్ చేసి రేవంత్కి తాగిపిస్తాను.